అండి, welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం చేయబోతున్నది గోధుమ పిండితో మరి స్వీట్ బోండాలు చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. గోధుమ పిండి మనం చూడండి, ఈ కప్పుతో ఒక త్రీ కప్స్ తీసుకుంటాం. మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ కప్స్ తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు వేద్దామండి. ఇడ్లీ సోడా ఉప్పు, ఇదైతే ఇడ్లీ సోడా ఉప్పు అండి. కొంచెం వేసుకుంటే మనకి చాలండి, సాఫ్ట్గా వస్తాయి. కొంచెం సాల్ట్ ఎక్కువ కదు, ఏదో లిటిల్ బిట్ ఉందండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తే స్వీట్ చాలా బాగుంటుంది. రెండు ఇలాచీలు మీకు నచ్చినట్లయితే ఇలా వేసుకోండి చుంచేసి, లేదంటే స్కిప్ చేసేసి మిక్సీలో పట్టేసైనా వేసుకోండి. ఇలా వేస్తే నాకు పంట కింద కొద్దిగా బాగా నలుగుతాయి కాబట్టి ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేను ఇలా వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో త్రీ కప్స్, ఈ కప్స్తో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అండి. నేను ఆల్రెడీ ఇలా తురిమేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. మీరు అలా చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడైనా త్వరగా స్వీట్ చేయాలన్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఖాళీగా ఉన్నప్పుడు బెల్లము ఇలాంటివన్నీ మనము తురిమేసేసి ఇట్లా పెట్టి పెట్టుకున్నామంటే చాలా త్వరగా కూడా బంధువులు వచ్చిన పిల్లలకి అప్పటికప్పుడు మనం చేసి పెట్టాలన్నా కూడా బాగుంటుంది. ఈ కప్పుతో ఇట్లా వేద్దామండి. ఒకటిన్నర కప్పు వేద్దాం. స్వీట్ తినే వాళ్ళైతే టూ కప్స్ వేసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి ఉంటుంది. చూడండి, వన్ అండ్ హాఫ్ కప్ వేసాను. ఒక టూ కప్స్ వాటర్ పోద్దామండి. ఉందండి, కప్తో టూ కప్స్ వాటర్ పోస్తున్నాను. దీనికి మనకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, పిండిలో కలుపుకున్న దానికే కాబట్టి ఇలాగ మనము ఆ బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని దాంట్లో వడకట్ట పోసేసుకుందాం. స్టవ్ వెలిగిద్దామండి. మనం ఇలాగా కొద్దిగా మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కరిగితే చాలండి. తర్వాత మనం వడకట్టేసి పిండిలో పోసేద్దాం. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇలాగా బెల్లం అంతా కరిగితే చాలండి. పాకం బెల్లం తీసుకున్నా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా కలిపేసేసుకుంటే ఈ వాటర్ మనం వడగట్టేసి దాంట్లో పోసుకుంటాం.
చూసారండి, కొద్దిగా మనకి కరిగితే చాలు. చూడండి, మనకైతే అంత బెల్లం అంతా కరిగిపోయింది. ఇందులోనే ఈ వాటర్ పోస్తామండి. చూడండి, పడిపోయింది కొద్దిగా. ఇలాగా కొంచెం కొంచెం ఇట్లా వడగట్టి పోసేసుకుందాం. ఇలాగ మొత్తము ఇలాగా కలిపేస్తామండి. ఇప్పుడు మిగతా మనము వాటర్ కూడా స్వీట్ వాటర్ పోసేస్తామండి. అదే మళ్ళీ ఇలాగా కలిపేసుకుందాం. సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దామండి, నార్మల్ వాటర్. దీన్ని ఇలా మొత్తం ఇలా తీసేసుకుందామండి. ఇంక మనం చేత్తో కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుందామండి. ఎందుకంటే మన స్వీట్ బోండా కాబట్టి మనకి వాటర్ వేసుకోవాల్సిందే. అంతగా మరీ లూజు కాదు, అలానే మరీ టైట్గా కాదు. మనం బోండాలకి ఎలా వేసుకుంటామో అలా కలుపుకోవాలండి. పోకుండా బోండాలు వేసే విధానంతో మనము ఆ కన్స్ట్రక్షన్లో మనం కలుపుకున్నామంటే సరిపోతుంది. బాగా కలపాలండి దీన్ని. కొంచెం వాటర్ పోద్దాం, ఎక్కువ కాకుండా. ఇట్లా మొత్తము చూస్తే ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలంటే మనము ఇప్పుడే మళ్ళీ ఒకసారి స్వీట్ చూసుకోవచ్చు. సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం కలుపుకోవచ్చు, లేదంటే లైట్గా షుగర్ అయినా చల్లేసుకోండి కలుపుకునేటప్పుడే. ఈ కన్స్ట్రక్షన్లో ఉండాలి మనకి, ఉండలు లేకుండా మంచిగా ఇలా కలిపేసేసేయండి. సాల్ట్ కొద్దిగానండి, టేస్ట్ బాగుంటుందని, కానీ ఇడ్లీ సోడా మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి మనము. ఇలాగా మొత్తం కలిపేసి ఒక టెన్ మినిట్స్ ఇలా వదిలేసి మూత పెట్టేసి పెట్టేసేసి పక్కన పెట్టేసామంటే చాలా బాగుంటుంది. ఇలా మనం మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు ఇలా ఉంచేస్తాం. ఆయిల్ పెట్టుకుందాం కడాయిలో. మనకైతే టెన్ మినిట్స్ అయిపోయింది చూసారా. ఇప్పుడు కడాయి పెట్టి మనము డీప్ ఫ్రై చేసేస్తాం, ఫ్రై చేసేద్దాం చేద్దామండి. స్టవ్ వెలిగిద్దాం.
ఇందులోనే మనము ఆయిల్ పోద్దామండి. తగినంత ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కొద్దిగా బాగా వేడెక్కాలండి. మనకైతే ఆయిల్ మరిగిపోయిందండి. నేనైతే పిండి పక్కనే పెట్టుకున్నాను. కొంచెం వేసి చూస్తాం. అలా వేస్తే మనకి అలాగా పైకి వచ్చేయాలండి. అప్పుడు మనకి ఆయిల్ మరుగు మరుగుతున్నట్టు. చూసారు కదా, మనకి పిండి కూడా బాగా ఉబ్బింది. మనం మూత పెట్టే లోపల పది నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము బోండాలు, స్వీట్ బోండాలు వేసేద్దామండి. ఇట్లాగా కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకుందాం. ఇలాగా ఇలాగా ఒక నాలుగైదు వేసుకోండి. మళ్ళీ మనం కలిపేదానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలాగా వేయించేసుకోవాలి. చూసారా, మనకు వేయంగానే కూడా ఎలా ఉబ్బినాయో ఇలా ఉబ్బాలండి. మనం కలిపే విధానంలో ఉంటుంది. పర్ఫెక్ట్గా మనం సాల్ట్ కానీ అలాగే సోడా ఉప్పు కానీ మనం వేసే విధానం అన్నీ కరెక్ట్గా వేస్తే బాగుంటుంది. చూడండి, మంచి కలర్ కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేస్తాం మనము మొత్తము ఇందులో తీసేసుకున్నామండి. ఆయిల్ అంతా కూడా ఎక్కువ కూడా ఆయిల్ లాగదండి మనకి. మనం బాగా ఎక్కువగా అనుకోగా కలుపుకుంటేనే మనకి ఆయిల్ లాగుతాయి, కానీ ఇలా అయితే ఆయిలే అసలు లాగదు. పిల్లలకి వేడి వేడిగా మనం ఇలా కూడా చేసి పెట్టేయచ్చు. ఇలాగా మనము చూసారు కదండి, మనకి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవన్నీ ఇలాగా కలిపేస్తామండి. గోధుమ పిండితో స్వీట్ బోండాలు చేస్తామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెల్లగా ఒక్కోటి ఒక్కోటి ఇలాగా తిప్పుకుంటూ ఉండండి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. చూసారా, వేసుకోవడమే.
ఇవన్నీ మనము తీసేద్దామండి. మనకైతే మంచి కలర్ వచ్చేసేవి. ఒకసారి తీసేద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఉడికించుకోవాలండి, ఫ్రై చేయాలి. ఇవి కాలవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ వస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇలా స్టవ్ ఆపేస్తాం. సరే, అట్లాగా మొత్తం మనం షాప్లో కొన్నట్టు వచ్చాయి కదండి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో చూడు, ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయో, మనకి ఎంత బాగా ఉడికిపోయిందో. అంతే, సర్వింగ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన యొక్క స్వీట్ బోండాలు గోధుమ పిండితో మనం ఎలా తయారు చేసేస్తామో చూసారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.